విద్య ద్వారానే సమాజంలో ఉన్నతమైన గౌరవాన్ని పొందవచ్చునని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలులోని మంగమూరు రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వశిష్ట వెలాసిటీ ఐఐటి నీట్ అకాడమీ సెంటర్ను ముఖ్య అతిథులుగా ongole ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్లు విచ్చేసి ప్రారంభించారు. వారికి అకాడమీ డైరెక్టర్ నిమ్మల శ్రీకాంత్ దంపతులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూతన తరగతి గదులను ప్రారంభించారు. వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలను విద్యారంగంలో ఉన్నతంగా రాణించేలా చూడాలని అన్నారు. విద్యకి అధిక ప్రాధాన్యత ఇచ్చేలా తల్లిదండ్రులు ముందుకు నడవాలని సూచించారు. వశిష్ట ఐఐటి నీట్ అకాడమీ ద్వారా విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లను సాధించేలా కృషి చేయాలని సూచించారు. అకాడమీ డైరెక్టర్ నిమ్మల శ్రీకాంత్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాల క్రితం స్థాపించిన అకాడమీ ద్వారా ఎంతో మంది ఎంబీబీఎస్ సీట్లతో పాటు వెటర్నరీ, ఆయుర్వేదం సీట్లను పొందారని తెలిపారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు పొందుతున్న ఏకైక అకాడమీ వశిష్ట వెలాసిటీ అకాడమీ అని తెలిపారు. తమ అకాడమీను ఎంతగానో ఆదరిస్తున్న తల్లిదండ్రులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఇటు చూడండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం sir.
Okay.
Okay sir. Okay sir.
Very good. So students
Office
ఎంతమంది స్టూడెంట్స్ ఎన్రోల్ అయ్యారు ఇప్పుడు?
ఇది ఓన్లీ అకాడమీ సార్ ప్రస్తుతం. నెక్స్ట్ ఇయర్కి జూనియర్ కాలేజ్.
NEET academy sir, only medical.
నీట్ అదే కోచింగే కదా.
ఇప్పటి వరకు 12 మెంబర్స్కి ఎంబీబీఎస్ సీట్స్ వచ్చేసాయి.
కొంచెం సైడ్ బ్యాక్ రండి అన్న. అన్న ఒక్క నిమిషం రండి. స్టూడెంట్ కొంచెం వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి కొంచెం అన్న. శేషు శేషు కొంచెం.
4 ఉన్నాయి సార్. ఫ్లోర్కి ఇప్పుడు 90 మెంబర్స్ ఉన్నారు సార్.
మొత్తం స్ట్రెంత్ ఎంతమంది? 90.
2 ఫ్లోర్స్ క్లాస్ రూమ్ సార్. ఆ తర్వాత హాస్టల్.
క్లాస్ రూమ్స్ ఉంది ఇక్కడ.
హాస్టల్ బాయ్స్కి
పైన గర్ల్స్ హాస్టల్. ఎంతసేపు ఎన్ని మంత్స్ కోచింగ్?
ఇది 10 మంత్స్ సార్.
నీట్ ఒకటి 10 మంత్స్.
అన్న ఒకసారి ఇటు చూడండి అన్న. అన్న ఒక్క నిమిషం. ఓకే, బయటకు వస్తున్నాడు. ఇస్తావా? అయిపోయింది. కొంచెం సైడ్ రండి, కొంచెం సైడ్ రండి అన్న. అన్న కొంచెం సైడ్ రండి. సైడ్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ వశిష్ట వెలాసిటీ ఒకటి మనము ఐఐటి ప్లస్ నిట్ అకాడమీని పైనుంచి స్కూల్ కూడా ఈరోజు ప్రారంభించుకున్నాము. ఆల్రెడీ శ్రీకాంత్ గారు ఎమ్మెల్యే ప్రిన్సిపాల్ గారు కూడా వచ్చారు. ప్రిన్సిపాల్ గారు ఈరోజు ఆల్రెడీ దీన్ని నడుపుతూ 3 ఇయర్స్ నుంచి ఎంతో మందిని కూడా ఐఐటికి కానీ లేకపోతే నీటికి కానీ ఇవన్నీ కూడా పంపించి చాలా మంది కూడా మంచి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తోటి కూడా వాళ్ళకంతా కూడా ఐఐటీలో చేరే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుండే దీంట్లో సపరేట్గా ఒక బిల్డింగ్ కట్టుకోవటం, దాన్ని 2 ఫ్లోర్స్ క్లాసెస్ పెట్టడం, ఆ పైన 2 ఫ్లోర్లు వాళ్ళ హాస్టల్ కూడా జరగటం. ఈరోజు ఆల్రెడీ బయట ఊర్లోంచి కూడా వచ్చి ఇక్కడంతా కూడా ఐఐటి కానీ నీట్ కానీ ఏదైతే దాన్ని మంచి కాలేజీలో చదవాలని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతోమంది పిల్లలు కూడా ఈరోజు ఎడ్యుకేట్ చేస్తున్నారు. మీరు కూడా ఈరోజు ఒకటే నేను చెప్పేది, తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లలను చదివించండి. పిల్లలు చదివితేనే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనం ఆస్తి ఎంత ఇచ్చామనేది కాదు, వాళ్ళకి చదువు ఒకటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మంచి చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారని కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఏ రోజు ఆ రోజు మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు అదేవిధంగా ఉపాధ్యాయులు ఎంతవరకు వాళ్ళని జాగ్రత్తగా చూస్తారో అంత డిసిప్లిన్ మేనర్లో వాళ్ళు పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళు మర్చిపోరు. వాళ్ళు పైకి వెళ్ళారంటే ఖచ్చితంగా శ్రీకాంత్ గారి దగ్గర చదువుకున్నాం, దానివల్ల నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాననేది మాత్రం వాళ్ళు అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఇలాంటివి పెట్టి మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్నారు. మనస్ఫూర్తిగా మన శ్రీకాంత్ గారికి మీకు నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా ఎంతో మందిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత కూడా ఇన్స్టిట్యూషన్ మీద ఉంది. ఇన్స్టిట్యూషన్ ఇంకా బాగా ఎదగాలని, ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చి ఇన్స్టిట్యూషన్లో చేరే విధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ongole పట్టణానికి మరొక వెలుగు, ఒక educational academy Shri Vasishta velocity IIT and NEET academy అనే పేరుతో సోదరులు శ్రీకాంత్ గారు దాదాపు 3 సంవత్సరాల నుంచి ఇక్కడికి కోచింగ్ ఇస్తూ, డాక్టర్ కావాలనే ఆశయం మీదైతే దాన్ని సాధించేలా చేసే సామర్థ్యం మాదని గొప్పగా చెప్పుకుంటున్న వశిష్ఠ అకాడమీ, వెలాసిటీ అకాడమీ వారిని ప్రత్యేకంగా మాగుంట కుటుంబం వారు అభినందిస్తూ, కొత్త ప్రెమిసెస్కి వాళ్ళు ఇక్కడికి రావటం చాలా సంతోషకరమైన విషయము. స్టూడెంట్స్ అందరూ ఎంతో ఇంట్రెస్ట్గా కూడా ఇక్కడ కోచింగ్ తీసుకోవాలని ఇక్కడికి వచ్చున్నారు. 2023 బ్యాచ్ ఉన్నారు, 2024 బ్యాచ్ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నారు. వారందరూ కూడా సామర్థ్యంగా కోచింగ్ తీసుకొని నీట్లో కూడా ఎగ్జామ్లో ఉత్తీర్ణులు అవుతారని మాగుంట కుటుంబం ఆశిస్తూ, I wish them all the best. Srikanth and teaching staff, non teaching స్టాఫ్కి, శ్రీకాంత్ గారి మిత్రులందరికీ, శ్రీకాంత్ గారి స్టూడెంట్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలుపు. Thank you.
అందరికీ నమస్కారం అండి. Shri Vasishta velocity IIT and NEET academy 3 years complete చేసుకొని 4th ఇయర్లోకి అడుగుపెట్టాము. అలాగే ఈ సంవత్సరము కొత్త బిల్డింగ్లోకి అడుగుపెట్టాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని, మా స్టూడెంట్స్ అందరినీ ఆశీర్వదించి ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. 21లో స్టార్ట్ చేసామండి. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి 4 ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి, ఒక బీడీఎస్ సీట్ వచ్చింది. 2022 బ్యాచ్కి 5 ఎంబీబీఎస్ సీట్లు, 3 బీడీఎస్, 2 వెటర్నరీ సీట్స్ వచ్చాయండి. 2023 సంవత్సరానికి వచ్చేసి 6 ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి, 3 బీడీఎస్ సీట్లు, 2 వెటర్నరీ సీట్లు వచ్చాయండి. ఈ రిజల్ట్ వచ్చినందుకు మాకు మా పిల్లలకి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు మరెన్నో ఎంబీబీఎస్ సీట్లతో పాటుగా ఐఐటి, జేఈ మెయిన్స్లో కూడా సీట్లు సాధిస్తామని చెప్పేసి మా ఇన్స్టిట్యూట్ నుంచి తెలియజేస్తున్నాం.